ఆర్మూరు పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్టపై సోమవతి అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రసిద్ధ నవనాథ సిద్ధులగుట్టపైకి ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి శివాలయంలో శివలింగానికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించి రామాలయం, దుర్గామాత, దత్తాత్రేయ, అయ్యప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. సోమవతి అమావాస్య సందర్భంగా ఆ సిద్ధేశ్వరునికి మహిళా భక్తులచే ఆలయ ప్రధాన అర్చకులు కుమార్ శర్మ వేద మంత్రోచ్చారణల మధ్య నందీశ్వర మహారాజ్ ఆశీస్సులతో సిద్ధులగుట్ట ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో విచ్చేసిన మహిళా భక్తులందరికీ పూజా సామాగ్రిని మరియు వీటితో పాటు చిన్న శివలింగాన్ని భక్తులకు ఆలయ కమిటీ వారు అందజేశారు. 108 కొబ్బరికాయ కలుషాలతో శివలింగాన్ని తయారు చేసి ఆ సిద్ధేశ్వరుని మకుటం పెట్టి శివలింగానికి పంచామృతాలతో పూజలు చేసి మంగళహారతులు ఇచ్చి షెడ్డు నుండి సన్నాయి మేళలతో ఆ సిద్ధేశ్వరుని పల్లకి సేవ నిర్వహించారు. అన్నదాతలుగా వివరించిన ఇంద్రపురం శ్రీనివాస్, భూదేవి కుటుంబ సభ్యులను ఆలయ కమిటీ సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సుమన్, పిసి గంగారెడ్డి, కొడుగుల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రం సుపూర్ణం దదాతి మధువ్యోసనిధేయ ఏకదేవ యజమానస్యాయుషం తేజో దదాతి.
రామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి. బిల్వావృక్షపత్రదలంచ యోగోయం పుష్ప మాయదనం వేద పుష్పావాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పురాణదాం పుష్పాన్ పత్రఫలం సమర్పయామి. పత్రుంటే పత్రి కూడా పెట్టండి, లేకపోతే పక్కల దగ్గర ఎవరి దగ్గర ఉంటే చేపాయి తీసుకోండి. ఒకటే దళం చాలు స్వామికి. ఓ బాగా పెడితే ప్రసన్నమవుతుంది కదా, ఒక్క దళం పెట్టినా చాలు. ఉంటే తీసుకొని పెట్టండి పక్కల దగ్గర. రక్షారణ్యాం చతుక్షాక్షమస్వే పరమేశ్వర. ఓం తచ్చంయోరావృణీమహే గద అట నీవు గిరికన్యతో ఆటలాడేవట నారదుడు తుంబురుడు నాట్య సహకారమి నటరాజువైని నాట్యమాడేవట దిగిరావయ్యా దిగిరా.
వయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, చంద్రయ్యను శివయ్యను సిగలోపల తురుమి, చంద్రయ్యను గంగమ్మను సిగలోపల తురుమి, నీవు నా కన్నను మెడలో నా హారమూల వేసినావు. అష్టదిక్పాలకులే నీ ముంగిట సేవకులు, అష్టదిక్పాలకులు నీ ముంగిట సేవకులు, దానవులు దేవతలు నీకు పరిచాలకులై దిగిరావయ్యా, కైలాస శిఖరాలు దిగిరావయ్యా. దొరబాబురెడ్డి ధర్మవరం తీసుకో. ఆమె యాభై ఒక నిమిషం మీరు పేరు ఏదో పిలుస్తాం. దొరబాబు రెడ్డియా? ఎవరు? తీసుకో తీసుకో. లింగారెడ్డి తీసుకో. దూడ రాబమ్మ తీసుకో. దూడ ముత్తారెడ్డి, ఎద్దండి మహేష్, ఎద్దండి మహేష్, ఎద్దండి మహేష్, దొడ్డమ్మ బుచ్చిరెడ్డి రెడ్డి జగన్పల్లి, ఎల్లి రాజేష్. కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా, కొద్దిగా వెనక ఉండండి, ఏం కాదు ఇస్తాను. ఎల్లి రాజేష్, భూతమేని మంగమ్మ, భూతమేని మంగమ్మ, మానంపల్లి లక్ష్మణ్. పెట్టుకోకండి, పాడండి కానీ మైక్ పెట్టుకోకుండా పాడండి అమ్మా, మైక్ పెట్టకుండా. మానంపల్లి శంకర్, ఉల్లటి మోహన్ రెడ్డి జంగంపల్లి, ఉల్లటి మోహన్ రెడ్డి.